హాయ్ అండి, welcome back to my channel. ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. హ్యాపీ ఉగాది. ఉగాది అనగానే మనకు గుర్తొచ్చేది ఆరు shadruchula ugadi pachadi. ఆ ugadi pachadi నేను ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా దీనికైతే ఒక న్యూ పాట్ అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకొని వాటర్ వేసి నానబెట్టుకోండి. నానబెట్టు నానబెట్టుకొని రసం అయితే తయారు చేసుకోండి. ఇందులో వేయడానికి పచ్చి మామిడికాయ ముక్కలు, ఎండు కొబ్బరి పొడి, బెల్లం, వేప పువ్వు అండ్ యాలకుల పొడి అండ్ డ్రై ఫ్రూట్స్, కొంచెం ఉప్పు వేసి ఇవన్నీ మొత్తం కలిసేలా అయితే మిక్స్ చేసుకోండి.
అంతేనండి, సింపుల్ ugadi pachadi అయితే రెడీ అయిపోయింది. మా ఇంట్లో అయితే మేము ugadi pachadi అయితే ఈ విధంగా చేసుకుంటాం. మీరు మీ ఇంట్లో ugadi pachadi ఎలా చేస్తారో కింద అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.